హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. మీరు మీ లైఫ్లో డైలీ మంత్రాలను జపించటానికి ట్రై చేయండి. మీరు ఏదో ఒక మంత్రంతో డీప్గా కనెక్ట్ అవ్వండి. మనం స్నానం చేసిన తర్వాత చక్కగా ఒక మంత్రాన్ని మనసులో మననం చేసుకోవటానికి ట్రై చేయండి. ఇలా చేయటం వల్ల మీ యొక్క ఆరా క్లెన్జింగ్ అవుతుంది. దాంతోపాటు పాజిటివ్ వైబ్రేషన్ వస్తుంది. మీరు మీ ఇష్ట దైవానికి, మీ కుల దైవానికి సంబంధించిన ఏదో ఒక మంత్రంతో, చిన్న బీజ మంత్రమైనా లేకపోతే మంత్రమైనా, వేదిక్ స్విచ్ వర్డ్ అయినా కనెక్ట్ అవ్వండి. మీరు మేనిఫెస్ట్ చేసుకుంటున్న వెంటనే మీకు లభించే తీరుతుందనమాట. ఇలా కనెక్ట్ అవటం వలన మీరు ఎంత ఎక్కువసేపు చాంట్ చేస్తే అంత తొందరగా రిజల్ట్ వస్తుంది. మీకే మీ ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి అన్నమాట. మీకు కాన్ఫిడెంట్ వస్తుంది. మీలో తెలియని ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఎనర్జీ లెవెల్ పెరగటం వల్ల మీరు ఏది కోరుకుంటే అది మీకు లభిస్తుందన్నమాట. మంత్రాన్ని జపించటం వల్ల మీకు ప్రతి వస్తువు లభిస్తుంది. ఎగ్జామ్స్ గురించి కానీ, మనీ గురించి కానీ, హెల్త్ గురించి కానీ, ఇలా ఎటువంటి విషయాల గురించైనా మీరు మంత్రాలను జపించటం వల్ల మీకు రక్షణ పొందుతారన్నమాట. కుండలిని శక్తి జాగృతమవుతుంది. ఇలా చేసి ఉండకపోతే డైలీ మీ లైఫ్లో మంత్రాలని జపించటానికి ట్రై చేయండి. ఇప్పటి నుండైనా మీరు మంత్రాలని జపించటానికి ట్రై చేయండి. ప్రతిరోజు చాంట్ చేయటం వల్ల మనలో ఉన్న నెగిటివ్ బ్లాకేజెస్ అన్నీ తొలగిపోతాయి. ఇప్పటి వరకు మనం ఏదైనా పని చేసామనుకోండి, ఆ పని మధ్యలో ఆగిపోతుంది. మనకు తెలియదు, అరే నేను హండ్రెడ్ పర్సెంట్ నేను ఎఫర్ట్ పెట్టి చేశాను, కానీ ఎందుకు ఆగిపోయింది? నేనేమైనా వర్క్ సరిగ్గా చేయలేదా? ప్రాజెక్ట్ సరిగ్గానే చేశానే, లేకపోతే ఎగ్జామ్ సరిగ్గానే రాశానే, కాకపోతే నాకు ఎందుకు మార్క్స్ రాలేదు, నాకు ఎందుకు ర్యాంక్ రాలేదు, ఇలా అనిపిస్తూ ఉంటుంది అనమాట. మీరు ప్రతిరోజు మీ ఇష్టదైవం, మీ కులదైవం, లేకపోతే మీకు ఏ దేవుడు ఏ దేవత ఇష్టమో వాళ్ళ మంత్రాల్ని జపించడానికి ట్రై చేయండి. మీరు ఈ మంత్రాన్ని జపించండి, ఆగిపోయిన పనులు కూడా తిరిగి ప్రారంభమవుతాయి. ప్రతి ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. మీరు money, love, beauty, health, hair problem ఉన్న వాళ్ళైనా ఈ మంత్రాన్ని జపించడం వల్ల మీరు కోరుకున్న లాంగ్ హెయిర్ కానీ లేకపోతే హైట్ గా బ్యూటీ కానీ ఏదైనా మీరు మేనిఫెస్ట్ చేసుకోవచ్చు. ఆ పవర్ఫుల్ మంత్రం om SHREEM yam, om SHREEM yam, om SHREEM yam, om SHREEM yam, om SHREEM yam. మీరు ఒక ఫైవ్ మినిట్స్ చాంట్ చేయవచ్చు, లేకపోతే వన్ నాట్ ఎయిట్ టైమ్స్, అది మీ ఇష్టం. కాకపోతే డైలీ చాంట్ చేయటానికి ట్రై చేయండి. అద్భుతమైన ఫలితాలు పొందుతారు. స్వస్తి.